Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం రైతులకి పెట్టుబడిని కొంతవరకు తగ్గించేదిశగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అది సిహెచ్సి అంటే customized hiring centers. దీని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వ్యూయర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, ఈరోజు వ్యవసాయం చేసేవారు చాలా వరకు పరికరాలు ఉపయోగించడం జరుగుతుంది. ఉదాహరణకి ఈ ట్రాక్టర్లు కానీ, నాగళ్ళు కానీ, ఈ విత్తనాలు నాటే యంత్రాలు కానీ, ఇటువంటివి చాలా పరికరాలు అవసరం పడతాయి. కాకపోతే ఈ ఆధునిక పరికరాలు చాలా వరకు కాస్ట్తో కూడుకొని ఉంటున్నాయి. కాబట్టి రైతులు, చిన్న చిన్న రైతులు, సన్నకారు రైతులు, వీళ్ళు లక్షలు పెట్టుబడి పెట్టి ఈ వ్యవసాయ పనిముట్లు కొనుక్కోవడం అనేది చాలా వరకు రైతులకి ఇబ్బందికరంగా ఉంటుంది. దీన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వారు కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అరవై కోట్ల నిధుల్ని మంజూరు చేయించుకొని మన రాష్ట్రంలో దాదాపు మూడు వందల సిహెచ్సి సెంటర్లు అంటే customized hiring centers అనే వాటిని డ్వాక్రా మహిళల రైతులు ద్వారా ఈ సెంటర్స్ని ప్రారంభించడానికి సన్నాహాలు చేయడం జరుగుతుంది. ఈ ప్రతి సెంటర్కి ఇరవై లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఈ మూడు వందల సెంటర్లు కూడా వచ్చే మార్చి నాటికి ప్రారంభించాలని ప్రభుత్వం వారు సంకల్పించడం జరిగింది. ఇవన్నీ ప్రారంభించిన తర్వాత ప్రతి సెంటర్లోని ఈ వ్యవసాయ పనిముట్లన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. ఇక్కడ ఈ సెంటర్ దగ్గర ఈ పనిముట్లు అవసరమైన వాళ్ళు అద్దెకు తీసుకోవచ్చు. అంటే వాళ్ళకి ఏ అవసరమైనా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. వీళ్ళ దగ్గరికి వచ్చి అద్దెకు తీసుకొని వాళ్ళ పని అయిపోయిన తర్వాత తిరిగి రిటర్న్ చేయడం జరుగుతుంది. దీనికి కొంతవరకు నామినల్గానే ఛార్జ్ చేస్తారు, మరీ ఎక్కువగా ఛార్జ్ చేయడం జరగదు. ఇక్కడ ఈ సెంటర్లో ట్రాక్టర్లు, మినీ ట్రక్కులు, మినీ ట్రాక్టర్లు, ఈ నాగళ్ళు, అదేవిధంగా ఈ విత్తనాలు జల్లే యంత్రాలు, ఇటువంటి అంచుమించు వ్యవసాయానికి అవసరమైన అన్ని రకాల పనిముట్లు ఇక్కడ లభించడం జరుగుతుంది. కాబట్టి ఇది రైతాంగానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని, దీని ద్వారా రైతులు పెట్టుబడి మీద కొంతవరకు ఉపశమనం పొందుతారని ప్రభుత్వం వారు ఆశిస్తున్నారు. కాకపోతే ఇవి ఈ సిహెచ్సి సెంటర్లు ప్రారంభించిన తరువాత, వీటి మెయింటెనెన్స్ జరిగిన తర్వాత దీంట్లో ఏమైనా సరే లోటుపాట్లు ఉన్నాయి ఉంటాయా అనేది భవిష్యత్తులోనే మనకు తెలుస్తుంది. ఏమైనా ప్రస్తుతానికి రైతాంగానికి మేలు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు తీసుకొచ్చిన ఈ కొత్త పథకం రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.